ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర రాజకీయాలు ప్రస్తుతం రోజు రోజుకు రసవత్తరంగా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. అధికార ప్రతిపక్ష నేతలు మరియు అధికార ప్రతిపక్ష ప్రతినిధులు ప్రస్తుతం అధికారంలో రావాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డిపై తాజాగా విజయవాడలో దాడి జరిగింది. సీఎం జగన్ గారు మేమంతా సిద్ధం బస్సు యాత్ర సాగిస్తుండగా సింగ్ నగర్ వద్ద ఆగంతుకులు రాళ్లు విసిరారు. సమీపంలో ఉన్న స్కూలు భవనంపై నుంచి దూసుకు వచ్చిన ఒక రాయి సీఎం జగన్ ఎడమ కంటి పైభాగాన బలంగా తాకింది. వెంటనే స్పందించిన వ్యక్తిగత వైద్య సిబ్బంది సీఎం జగన్ చికిత్స చేశారు. ఆ తర్వాత నొప్పితో బాధపడుతూనే ఆయన మేమంతా సిద్ధం బస్సు యాత్ర కొనసాగించారు. కాగా క్యాట్బాల్ నుంచి విడిచిన రాయి వేగంగా దూసుకున్నట్లు భావిస్తున్నారు. పోలీసులు స్కూలు భవనం పరిసరాల సీటీ ఫుటేజ్ని పరిశీలిస్తున్నారు. సీఎం జగన్ పర్యటిస్తున్న సమయంలో ఆ రోడ్లో పలుమార్లు విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగిందని, విద్యుత్ సరఫరాకు అంతరాయం కలిగిన సమయంలోనే దాడి జరిగిందని భావిస్తున్నారు. సీఎం జగన్ పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లికి కూడా ఎడమ కంటికి గాయమైంది. ఇక ఈ విషయం వైఎస్ కుటుంబంలో కలకలం రేపింది. వైఎస్ షర్మిల ఇప్పటికే దీనిపై స్పందించగా, తాజాగా ఈ విషయం తెలియగానే ys jagan గారి తల్లి వైఎస్ విజయమ్మ గారు కన్నీటి పర్యంతమయ్యారట. వెంటనే హుటాహుటిన బయలుదేరి విజయవాడకి జగన్ దగ్గరికి వెళ్లారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది రాష్ట్ర రాజకీయాల్లో.